నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో బీఆర్ఎస్ మహిళా నేతల ప్రెస్ మీట్. ముదురుతున్న ఎన్టీపీసీ కృష్ణానగర్లోని భూ వివాదము. ఘనంగా జ్యోతి గాంధీ జయంతి. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
మానవత్వం వెల్లివిరిసేలా ప్రతివారు బాధల్లో ఉన్న వారికి సహాయం అందించడం నైతిక బాధ్యత అని ఆర్జీవన్ సింగరేణి సేవా సమితి అధ్యక్షురాలు అనితా లలిత్ కుమార్ అన్నారు. జ్యోతి గాంధీ జయంతి సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో ఈరోజు ఈశ్వర కృప వృద్ధాశ్రమంలో వృద్ధులకు పాకెట్ మనీని అందించారు. వారి మధ్య జ్యోతి గాంధీ బర్త్డే కేక్ను కట్ చేశారు. ఫౌండేషన్ అందిస్తున్న సేవలను పలువురు కొనియాడారు. ఈశ్వర కృప కార్యనిర్వాహకుడు పిటి స్వామి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు ఆర్ఏ డేవిడ్, దామిరి శంకర్, యాదవరాజు, నారాయణ, దేవదాస్, కర్ణదాస్, మైనర్ బాబు, జంగంపల్లి పోషం, శ్రీనివాసులతో పాటు ఆర్జీవన్ సింగరేణి సేవా సమితి సభ్యులు హాజరయ్యారు.
ఎక్కడున్నా కూడా ఆమె ఆత్మ అంతా మన దగ్గరనే ఉంది. కాబట్టి ఆమె ఆత్మే ఈరోజు మనల్ని అందరినీ కలిపి, నేను కూడా ఈరోజు కరీంనగర్ వెళ్ళిపోవాలి ఒక ప్రోగ్రాంలో. బట్ మార్నింగ్ చూసేసరికి జన్మదినం అనగానే ఓ జన్మదినం తప్పనిసరిగా పోవాలి అన్నటువంటి ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. ఆమె కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా తరువాత పేదరికానికి అతీతంగా జన్మించినటువంటి మహా గొప్ప సాధ్విరాలు, మహా వ్యక్తి, గొప్ప శక్తి ఆమె.
మనిషి బతికున్నన్ని రోజులు, మనిషి బతికున్నన్ని రోజులు జన్మదినాలు జరుపుతాం. చిన్నగా ఉన్నప్పుడు మనం కూడా మన పిల్లలకి జరుపుతాం. పెద్దగా అయినాక మన ఇష్టం ఉంటే జరుపుకుంటాం, లేకపోతే లేదు. కానీ కొంతమంది భార్యను కానీ, పిల్లల్ని కానీ, తల్లిదండ్రులు కానీ పట్టించుకునే దుర్మార్గులు కూడా చాలామంది ఉంటారు ఈ సమాజంలో. తండ్రికి తిండి పెట్టకుండా ఇబ్బంది పెట్టినోడు ఆ తండ్రి చనిపోయిన నాడు 10 మందిని పిలిచి తెల్లారి తద్దినం పెట్టి ఓ మేకను కోసి, గొర్రెను కోసి, మందు పోసి తోలుతారు. ఈ సంస్కృతిలో ఉన్నాం మనం. నేను ఎక్కువ చెప్తలేను, ఏమన్నా ఎక్కువ చెప్తే I'm sorry. ఇక్కడ ఇట్లాంటి అభాగ్యులందరూ ఇక్కడ ఉన్నారు, దరిద్ర నారాయణులు ఇక్కడ ఉన్నారు. వాళ్ళ మధ్యకు వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం, జ్యోతి మేడం గారి యొక్క జన్మదినాన్ని నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం. అది మన దయానంద్ గాంధీ గారికి ఆ మేడం మీద ఎంత ప్రేమ, అనురాగము, విశ్వాసము, ఒక గౌరవం ఉన్నదో మనకు తెలియజేస్తా ఉన్నారు. చనిపోయిన తర్వాత అంత ప్రేమ, గౌరవము, ఆప్యాయత వర్ధంతి రోజులు చేస్తుంటారు, అది వేరు. మతము, సాంప్రదాయము, ఆచారాలు వేరు. కానీ జయంతి చేయడం అనేది చాలా గొప్ప సంగతి. మనమందరం మనస్ఫూర్తిగా వారిని అభినందించాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఏ శాస్త్రమైనా, ఏ కమ్యూనిటీ అయినా కానీ, అంటే హిందూయిజం తీసుకున్నా, ఇంకో ఇజం తీసుకున్నా కానీ, చనిపోయిన రోజే మనం వాళ్ళకి తద్దినాలు, పిండగుళ్ళు పెట్టి వాళ్ళని స్మరించుకుంటాం. చనిపోయినాక బర్త్డే, వాళ్ళ బర్త్డే గుర్తుపెట్టుకొని సెలబ్రేట్ చేయడం, ఇంతమందితోని ఆ సంతోషము, బాధను పంచుకోవడం అనేది సార్కు మేడం మీద ఉన్నంత గొప్ప ఆ ప్రేమ అది దీంతో బహిర్గతం అవుతున్నది. రియల్లీ సార్, దానికి చాలా సారీ. అంటే మేడం ఇంత ఎర్లీగా మిమ్మల్ని వదిలిపెట్టిపోయినందుకు బాధగా ఉన్నది. మేడంని కలవలేకపోయినా అన్న బాధ కూడా నాకు కూడా ఉన్నది. ఎందుకంటే సార్ చెప్పిన మాటలన్నీ ఆమె యొక్క పర్సనాలిటీని తెలియజేస్తున్నది, అది ఎంత వండర్ఫుల్ లేడీ అన్నది. సో ఒక గ్రేట్ సోల్ని కలవకపోవడం అనేది నేను మిస్ అవుతున్న ఫీలింగ్ నాకు అనిపించింది. ఎనీహో, ఈ కార్యక్రమంలో పాల్గొంటూ డెఫినెట్గా ఆమె ఎక్కడ ఏ లోకంలో ఉన్నా కానీ మిమ్మల్ని, మీరు చేసే కార్యక్రమాలని అబ్జర్వ్ చేస్తున్నారు కాబట్టి మేము కూడా అందులో పార్టిసిపేట్ అయినందుకు బహుశా మా మీద కూడా ఒక దృష్టి ఉంటుందేమో మేడంకి. వెరీ హ్యాపీ that ఈ కార్యక్రమంలో నేను ఇట్లా రావడం నాకు సంతోషంగా ఉన్నది. ఈ ఆపర్చునిటీ మీరు కల్పించినందుకు thank you so much.
గురించి చెప్పాల్సిన పనే లేదు. దాదాపుగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా అంతా మీ పేరు సుపరిచితం. అండ్ మన దగ్గర రామగుండం ఏరియాలో ఏ కార్యక్రమము ఏది జరిగినా కానీ ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఎక్కడ నుంచి, పోలీస్ స్టేషన్ కంటే ముందు గాంధీ సార్కి తెలుస్తుంది. గాంధీ సార్ నుంచి మొత్తం మన రాష్ట్రం అంతా పాకుతున్నది ఈ మధ్యకాలంలో. So you are such a wonderful, అంటే మీ ఎఫర్ట్స్ డెఫినెట్లీ అప్రిషియబుల్ సార్ అది.
గోదావరిఖని పారిశ్రామిక ప్రాంత ప్రముఖ స్త్రీ వైద్య నిపుణురాలు డాక్టర్ లక్ష్మీవాణి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో స్థానిక విఠల్ నగర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో సేవా కార్యక్రమం నిర్వహించారు. పిల్లల మధ్య లక్ష్మీవాణి బర్త్డే కేకును కట్ చేశారు. పిల్లలకు పాకెట్ మనీని అందించారు. ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు యాదవరాజు, సమ్మయ్య, శ్రీనివాస్, రాజేశ్వరి, జ్యోత్స్న తదితరులు ఉన్నారు. ఎన్టీపీసీ కృష్ణానగర్లో ఓ స్థలంలో గుడి నిర్మాణం విషయంలో ఇరు వర్గాల మధ్య గొడవలు ముదురుతూ ఉన్నాయి. 20 ఏళ్ల క్రితం కొంత స్థలాన్ని కొనుగోలు చేసిన కాలనీవాసులు ప్రస్తుతం హనుమాన్ గుడి నిర్మాణం కోసం సన్నద్ధమవుతూ ఉన్నారు. దీంతో ఆ స్థలం చుట్టూ ఉన్న కుటుంబాలు గుడి నిర్మాణం జరిగితే దాని నీడ పడడం వలన ఇబ్బందులు అవుతాయని సెంటిమెంట్ వివాదం తెరలేపారు. గత 4 రోజుల నుంచి ఆలయ ట్రస్టు సభ్యులతో పాటు స్థానికుల మధ్య వివాదం తీవ్రతరమవుతుంది. గుడి నిర్మాణం విషయంలో ఇటీవల ఒక వర్గానికి చెందిన వ్యక్తులు ఏకంగా Ramagundam corporation deputy mayor Abhishek రావుతో పాటుగా అతని అనుచరులపై పెట్రోల్ పోసి ఆత్మహత్యకు పాల్పడ్డారని పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే ఈరోజు ట్రస్టుకు సంబంధించిన సభ్యులు గుడి నిర్మాణ స్థలం వద్దకు వచ్చి ఆందోళన దిగారు. ఎట్టి పరిస్థితుల్లో తాము ఈ స్థలంలో గుడి నిర్మాణం చేపడతామని వారు హెచ్చరించారు. ఎవరు అడ్డుపడినా ఊరుకునేది లేదని మహిళలు అంతా కలిసి గుడి నిర్మాణం చేపడతామని అన్నారు. ఈ విషయంలో పోలీసులు ఇరు వర్గాలను శాంతింపచేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గుడి నిర్మాణం విషయంలో తమకు ఎమ్మెల్యే సహకరించాలని ట్రస్ట్ సభ్యులు కోరుతూ ఉన్నారు.
సిమెంట్ తెచ్చి మేమే కట్టుకుంటాం.
శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద గోవింద దేవకి.
ఒక మహిళ యాక్సిడెంట్లో చనిపోయింది సార్.
లో మేము భూమి భయాన పెట్టినాం. ఇక్కడ ఒక్క ఇల్లు కూడా లేదు. పెట్టిన తర్వాత మాకు ఇంటింటికి 5,000 రూపాయలు వసూలు చేసుకొని అందరం కలిసి 2006లో రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం. రిజిస్ట్రేషన్ చేయించుకుని తర్వాత 5-6 సంవత్సరాల తర్వాత మా ముందైన ప్లాట్ కొన్నాడు. వీళ్ళు కూడా మా రిజిస్ట్రేషన్ అయినాక ఇల్లు కట్టుకున్నారు. మమ్మలను గుడి ఇక్కడ కట్టద్దు, ఇక్కడ ఎవరు ఉండద్దు అని ఆ ముందటి ప్లాట్ అయినా మమ్మలను బెదిరిస్తుండు, చంపుతానని ఫోన్లు చేస్తాడు, మమ్మల్ని ఇబ్బంది పాలు చేస్తుండు. ఇక పెద్దలు అందరూ కలిసి మమ్మలను ఒక గుడి కట్టుకునేటట్టు చేయాలి. ఎమ్మెల్యే సాబు కూడా మాకు సహకరించి ఇది సాయం చేయాలని కోరుతాను.
ప్రజానీకానికి, ఇక్కడ వచ్చిన భక్తులకు అందరికీ నమస్కారం. మా మధుసూదన్ రెడ్డి గారు చెప్పినట్టు ఇక్కడ మేము ప్రతి సంవత్సరం శ్రీరామనవమి, దుర్గామాత పూజ, వినాయక చవితి వేడుకలు ఇక్కడ పూజలు చేస్తాము. అప్పుడు లేని ఆబ్జెక్షన్ ఇప్పుడు ఎందుకు వచ్చింది? మేము ప్రతి సంవత్సరం చేస్తాం.
20 సంవత్సరాల నుండి.
గత 20 సంవత్సరాల నుండి. అంతకుముందు అక్కడ సురేందర్ గారి జాగలో చేసేవాళ్ళం. ఆయన ఇల్లు అమ్మిన తర్వాత ఇక్కడ ప్లాట్ కొన్నాం డక్కన్ మురళి గారి దగ్గర నుండి. ఆయన మాకు కన్సెషన్ కూడా ఇచ్చిండు. గుడి అంటే నేను ఇక్కడ ఉండటం లేదు, కరీంనగర్ వెళ్తున్నా, నా వంతు చందా అని ఆయన మాకు కన్సెషన్ ఇచ్చి ఈ 3 గుంటల జాగ కొన్నాం. మేము కొన్న తర్వాత పక్క ప్లాట్ ఆయన కొన్నాడు. ఇక్కడ గుడి కట్టొద్దు అంటే చర్చిలు ఉండొచ్చా, మరి గుడి ఉండొద్దా? దాన్ని ప్రజలు ఆలోచించాలి. మీడియా మిత్రులకు మా నివేదన ఒక్కటే, మా ఈ కష్టాన్ని దయచేసి హైలైట్ చేసి వాస్తవం రాయండి. మీరు మాకేదో ఫేవర్ చేసినట్టు కాదు, మీకు దోచిన విధంగా మాది తప్పుంటే మాదని రాయండి, లేదు మీది తప్పు లేదంటే గుడి కట్టడంలో తప్పేం లేదు. ఇక్కడే 2 చర్చిలు ఉన్నాయి, మరి హిందువులకు ఒక్క దేవాలయం ఉండొద్దా? దయచేసి ఆలోచించండి, సహకరించండి. నమస్కారం.
సోదరులందరికీ, మా కాలనీ వాసులందరి తరపున నమస్కారం.
వాయిస్ కొంచెం ఎక్కువ చేయబెట్ట. ఒక్క
ఓకే, సోదరులందరికీ మా కాలనీ వాసుల తరపున, మా మహిళా భక్తులందరి తరపున నమస్కారం. మేము ఇక్కడ గుడి కట్టుకోవడం మేము ఇప్పుడు అనుకున్నది కాదు. 20 సంవత్సరాల క్రితమే జాగా తీసుకొని అప్పటి నుంచే మేము అనుకుంటున్నాము. ఇప్పుడు కొత్తగా వచ్చింది ఏం కాదు. అప్పుడు మా తర్వాతనే ఇతను ల్యాండ్ తీసుకున్నాడు కాబట్టి ఇప్పుడు మేము అప్పటి నుంచే ఇక్కడ అంకుల్ వాళ్ళని కూడా మేమే ఫోర్స్ చేసి అంకుల్ వాళ్ళని ముందట పెట్టి మేము కట్టుకోవాలనుకుంటున్నాం. మేము ఆడవాళ్ళం కదా అనేసి అంకుల్ పెద్ద మాకు దేనికైనా అంకుల్ కాలనీలో ఏం జరిగినా అంకుల్ వాళ్ళతో మేము అంకుల్ దగ్గరికి వెళ్ళి సమస్య ఏదైనా కూడా, ఏ శుభకార్యమైనా ఏదైనా అంకుల్ దగ్గరికి వెళ్ళి మేము సంప్రదించి చేయించుకుంటాం. కాబట్టి ఈ గుడి విషయంలో మేము దుర్గా నవరాత్రులు అంకులే ముందుండి నడిపిస్తారు మమ్మల్ని. వినాయకుడు పెట్టినా అంకులే ముందుండి నడిపిస్తారు. కాబట్టి ఈ విషయంలో కూడా అంకుల్నే ముందు పెట్టి మేమందరం కలిసి గుడి కట్టుకోవాలని అంకుల్ని మేము, సాగర్రావు అంకుల్ గారు వీళ్ళందరూ, ముత్యాల అంకుల్ వీళ్ళందరూ మాకు ముందుండి నడిపిస్తారు. కాబట్టి వాళ్ళని మీరు ముందుండి మాకు నడిపియండి, మాకు గుడి కట్టియండి మేమని అంకుల్ వాళ్ళని రిక్వెస్ట్ చేసి మేము కట్టించుకుంటున్నాం. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరు అబ్జెక్షన్ చెప్పినా ఈ గుడి మాత్రం ఆగదు. అంకుల్ వాళ్ళు మాకు ఒకవేళ అంకుల్ వాళ్ళు వాళ్ళందరూ ఏమైనా అబ్జెక్షన్ చెప్పినా మేము ఆడవాళ్ళందరం కలిసి మనిషి కొన్ని డబ్బులు వేసుకొని గుడి కట్టుకోవాలని మేము నిర్ణయం తీసుకున్నాము. ఇప్పుడు కాదు, మేము ఎవ్రీ ఇయర్ పెట్టుకుంటున్నాం కదా, అప్పుడే మేము ప్రతి సంవత్సరం వినాయకుడు పెట్టిన శ్రీరామనవమి, దుర్గా నవరాత్రులు ఇక్కడ చేసుకుంటున్నాం. కాబట్టి మేము ఇక్కడే గుడి కట్టుకోవాలి, మేము ఎక్కడికో పోదలుచుకోలేదు. మేము అందరం ఇక్కడ దగ్గర ఉంటుంది మాకు, మేము గుడి కట్టుకోవాలి, మేము రోజు రావాలి కాబట్టి మేము ఇక్కడే కట్టుకుంటాం. ఎవడు అబ్జెక్షన్ చెప్పినా మేము వినేది లేదు. జై శ్రీరామ్.
ఎమ్మెల్యే మెప్పు పొందడానికి దళితులై ఉండి కూడా కాంగ్రెస్ నేతలు తాము పడిన అవమానాన్ని కించపరిచే విధంగా మాట్లాడడం సహించరానిదని బీఆర్ఎస్ కార్పొరేటర్లు గాదం విజయ, జనగామ కవిత సరోజిని అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో కార్పొరేటర్లు, నాయకులు కల్వచెర్ల కృష్ణవేణి, ముద్దసాని సంధ్యారెడ్డి తదితరులు ఉన్నారు.
అంటే నిన్న కాంగ్రెస్ నాయకులు, దళిత నాయకులు మా మీద ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎట్లా పెట్టండి అంటే, ఒక దళితులై ఉండి కూడా పోలీస్ స్టేషన్లో మాకు దళితుల మహిళలకు అన్యాయం జరిగింది, అక్కడ అవమానం జరిగిందని మేము చెప్పితే వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు ఒక దళితులు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళు ఒక దళితులంతా ఒకటే కదా. దళిత సోదరిమని మాట్లాడింది ఎంతవరకు కరెక్ట్? దళితుల అందరం ఒకటే, మనమందరం కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులం. మనం ఒకరు భయపెడితే భయపడటానికి మనం బానిసలం కాదు. ఇదొక్కటి మీరు గుర్తుంచుకోండి. కాంగ్రెస్లో ఉన్న వాళ్ళొక్కటే, దళితులు ఒకటే, బీఆర్ఎస్లో ఉన్న దళితులు ఒకటే. దళితులకు అన్యాయం జరిగినప్పుడు దళితులంతా కూడా ఏకం కావాలి. మీరేదో ఎమ్మెల్యే గారి మెప్పు పొందని కోసం, ఎమ్మెల్యే గారు మెచ్చుకుంటారు, పెద్ద పెద్ద పదవులు ఇస్తారు, ఎమ్మెల్యే గారు మమ్మల్ని మెచ్చుకుంటారని చెప్పి మీరు ఇట్లా మాట్లాడు కరెక్ట్ గారు. మీరు ఎట్లా మాట్లాడుతుండ్రు? మీరు కాంగ్రెస్ పార్టీకి నిన్న ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు పని చేసిండ్రు, ఎప్పుడు వర్క్ చేసిండ్రు? కాంగ్రెస్ పార్టీలు ఉన్నారా వాళ్ళు? ఇదే ఎమ్మెల్యే, ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే ఇదే బియ్యం షాప్లో చౌరస్తాలో కూర్చుంటే అయ్యో మేము కనబడితే మాకు పని చెప్తారో ఏమని చెప్పి కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు కూడా పక్కదారి పక్కకుంటే ఆయన కనబడకుండా పోయిన వాళ్ళు ఉన్నారు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ గెలిచింది ఎమ్మెల్యే మెప్పు కోసం కాంగ్రెస్ పార్టీ గెలిచిందని చెప్పి ఈ రోజు మన జబ్బలు జరుచుకుంటూ ఎమ్మెల్యే మెచ్చుకోవాలని మాట్లాడడం అది కరెక్ట్ కాదు. ప్రతి ఒక్కరు కాంగ్రెస్ వాళ్ళు, నేను బల్ల గుద్ది చెప్తున్నా, ఇది ఛాలెంజ్ చేసి చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చందర్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, చందరన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు వర్క్ చేసుకున్న వాళ్ళే. నిన్న మాట్లాడిన ప్రతి ఒక్కరు కూడా ఎమ్మెల్యే గారితో వర్క్ చేయించుకున్న వాళ్ళే. బీఆర్ఎస్ ప్రభుత్వం దగ్గరికి పోయి, చందరన్న దగ్గరికి పోయి ప్రతి ఒక్కరు దళిత బంధువు తెచ్చుకున్న వాళ్ళే. ఈ రోజు మాట్లాడుతుంటే సిగ్గు సిగ్గు అనిపిస్తుంది నాకు. అభివృద్ధి అని అంటారు, ఎక్కడ అభివృద్ధి జరిగింది? జలో ఛాలెంజ్, రాండి చౌరస్తాకు రాండి, ఎక్కడ అభివృద్ధి జరిగింది? ఈ 12 నెలలు కావస్తుంది, ఇంకొక వారం 10 రోజులైతే. మీరు చేసిన అభివృద్ధి ఏంటి? కూలగొట్టడం తప్ప అభివృద్ధి ఎక్కడ ఉన్నది? ఆ అభివృద్ధి చూపెట్టండి, ఛాలెంజ్ మీకు మాకు ఛాలెంజ్. అదే చౌరస్తాకు రండి, మిమ్మల్ని జనాలు ఎంత తిట్టుకుంటారు. మీరు కూడా, మీరు కాంగ్రెస్ నాయకులు కేవలం బయట ఏం చేస్తుండ్రు అంటే, బయటకు వచ్చి వాళ్ళు ఎమ్మెల్యేని బదనాం చేసేది వాళ్ళే. మా ఎమ్మెల్యే మాకు ఏం పని చేస్తలేడు, మా ఎమ్మెల్యే మాకు అట్లా, మేము కర్మానికని పని చేసినాం, మేము ఎందుకు గెలిపించినాం ఈ ఎమ్మెల్యేను అని తిట్టుడు వాళ్ళ వంతే. మళ్ళీ ఏం చేస్తాడు ఈ సోషల్ మీడియాలో ఈ ముందుకు వచ్చేసరికి ఈ ప్రెస్ మీట్లకు వచ్చేసరికి ఎమ్మెల్యే మెచ్చుకోవాలని చెప్పి ఎమ్మెల్యేను పొగుడు జోకుడే జోకుడిగా. వాళ్ళ జోకుడు చూస్తే నవ్వాలో ఏడవాలో నాకు అర్థం కావట్లేదు. ఈ తిట్టినోళ్ళే, ఈ ఎమ్మెల్యేని తిట్టినోళ్ళే కాంగ్రెస్ ప్రభుత్వం గెలవనప్పుడు ఈ ఎమ్మెల్యేని తిట్టింది ఎవరు? ఏ వీనికి పని చేసినా మాకు పెళ్ళం ఉన్నది, పిల్లలు ఉన్నది, మేము పని చేసుకోవాలని చెప్పిన వాళ్ళందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నోళ్ళు అందరూ. ఆ ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే సాబ్, నేను ఒక్కటే చెప్తున్నా, మీ కాంగ్రెస్ వాళ్ళే మిమ్మల్ని పొట్టు పొట్టు తిట్టి ఇప్పుడు ఈ రోజు మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీకు జోకడం తప్ప వాళ్ళు మీకు ఏం లేదు. బయట కూడా మీరు ఇవన్నీ కూలగొడుతుండ్రు, మీరు ఈ గరీబోళ్లకు, ఈ వేళకు ఇప్పుడు ఇండ్లన్నీ కూలగొడుతుండ్రు కదా, ఈ షాపులన్నీ కూలగొడుతుండ్రు కదా, నిరుపేదలకు అన్యాయం జరుగుతుంది. అయ్యో ఇట్లా చేస్తే మేము రేపు ఎలా కాంగ్రెస్ పార్టీలో మేము ఎలా కార్పొరేటర్లు గెలుస్తామని చెప్పి మిమ్మల్ని తిట్టుకుంటారే తప్ప మీరు ఏం పని చేస్తలేరని వాళ్ళు కర్చీపులు మొఖాన పెట్టి ఏడుస్తాండ్రు. మీ ముందుకు వచ్చేమో మిమ్మల్ని జోకుతుండ్రు. మీరు ఈ మాటలు నమ్మకండి, మీరు కాంగ్రెస్ వాళ్ళని నమ్మకండి. మీ ముందు ఒక మాట మాట్లాడతారు, మీ వెనకాల ఒక మాట్లాడతారు. నేను తిట్టినా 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 అని చెప్తుండ్రు, కానీ నేనేమన్నా చెడ్డ మాటలు తిట్టినా మిమ్మల్ని? మిమ్మల్ని చెడ్డ మాటలు, బూతు మాటలు, మీ మేడంను మిమ్మల్ని తిట్టిన వాళ్ళే మీ కాంగ్రెస్ పార్టీకి పనిచేసుకో, ఇప్పుడు మీరు గెలిచినాక మీకు పనిచేస్తా ఉన్నారు. ఇప్పుడు చందరన్న దగ్గర పని చేసుకున్న వాళ్ళే చందరన్నను విమర్శించడం ఎక్కడిది? ఎందుకు విమర్శిస్తుండ్రు? మీరు ఏ టైంలో ఎమ్మెల్యే సాబుని తిట్టిండ్రు, ఏ టైంలో ఎమ్మెల్యే మేడం తిట్టిండ్రు, ఎక్కడ తిట్టిండ్రు, ఎక్కడ ఏ ప్లేస్లో తిట్టిండ్రు, ఏ టైంలో తిట్టిండ్రు అనేది మొత్తం రికార్డుతోని సహా నేను బయటికి తీస్తా. చందరన్న దగ్గర మీరు ఎక్కడెక్కడ పని చేయించుకున్నారు, ఎప్పుడొచ్చి పని చేయించుకున్నారు కూడా నేను ఇవన్నీ మొత్తం డాటా బయటికి తీస్తే మీ ముఖాలు ఎక్కడ పెట్టుకుంటారు? ఈ రోజున చందరన్నను విమర్శించే హక్కు మీకు లేదు. ఎక్కడ ప్రభుత్వం ఉంటే అక్కడ వాళ్ళే వాళ్ళు కూడా మాట్లాడుతుంటే ఇది ఎంత ఘోరంగా అనిపిస్తుందంటే ప్రభుత్వం ఎక్కడుంటే అక్కడ ఉండే వాళ్ళకి ఏమన్నా విలువ ఉన్నదా, గౌరవం ఉన్నదా, వాళ్ళు మాట్లాడే అర్హత ఉన్నదా, వాళ్ళు మాట్లాడటానికి ఏమున్నది? ఇప్పుడు మేయర్ సాబ్ ఎవరు, ఒక ఆయన ఏమంటే రాయలసీమ, చందరన్న ఆయనను మేయర్ చేసినప్పుడు రాయలసీమ, ఇదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కండు వేసినప్పుడు ఆయన తెలంగాణ మనిషి అయిపోయిందా? మరి అప్పుడు తెలియదా మీకు? మీరు కండు వేసినప్పుడు మీకు తెలియదా ఆయన రాయలసీమ మనిషి అని? కండు వేసిండ్రు, బలిపశం చేసిండ్రు, పక్కన పెట్టి. మేయర్ ఏం నడుస్తుంది? పాపం మేయర్ సాబ్ ఎక్కడ ఉంటాను, ఒక కార్యకర్తలాగా ముగ్గురు వెనకాల కూర్చుంటాను, మూడో లైన్లో కూర్చుంటాను. మేయర్ సాబ్కు ప్రోటోకాల్ ఎక్కడున్నది? అదే బీఆర్ఎస్లో ఉన్నప్పుడు చంద్రన్న పక్కకు కూర్చుండబెట్టుకుంది. ఇప్పుడు మీరే అధికారం వచ్చిందని చెప్పి మీరు ఎట్లా చేస్తుండ్రంటే, ఎంత దారుణంగా చేస్తుండ్రంటే, మీరు పనులైతే లేవని మీరే అంటారు, పనులు చేస్తలేడని ఎమ్మెల్యేని మీరే తిడతారు, మళ్ళీ ఎమ్మెల్యే మొదటిగా. ఇక ఆ జోకుడు అంటే విపరీతమైన జోకుడు. ఎట్లా జోకుడు అంటే వాళ్ళకి దగ్గచ్చినా తుమ్మచ్చినా వాళ్ళకి శ్వాస తీసుకుంటే కూడా రాజు ఠాకూర్ గారు ఆదేశాల మేరకు మేము తీసుకుంటున్నామని చెప్తారు. అది కాదు, మీరు నిజాలు మాట్లాడండి. జనాలు ఏమనుకుంటారు, ప్రజలు మీ గురించి ఏమనుకుంటున్నారు, అభివృద్ధి ఎక్కడున్నది అని మీరు బయట ఎట్లా మాట్లాడుతుండ్రో మీరే ప్రచారం చేస్తున్నారు. అభివృద్ధి లేదు, ఏం లేదు, పని లేదని మీరే ప్రచారం చేస్తున్నారు. ఎమ్మెల్యే దగ్గరికి పోయి మీరే ఇట్లా చెప్పుడు కరెక్ట్. చంద్రన్నని తిట్టేసరికి మిమ్మల్ని మెచ్చుకుంటారు అనుకుంటున్నారా? ఇప్పుడు చంద్రన్న చేసిన అభివృద్ధి ఎంత ఉన్నది? ఇప్పుడు మీరు ఈ 11 నెలల్లో చేసే అభివృద్ధి ప్రజలే చెప్తారు. మీరు ప్రజల ముందుకు రాని, మీరు సవాల్ ఇసురుతున్నారు. మీరు బాగా మాట్లాడడానికి తప్ప సోషల్ మీడియాలో పెట్టడానికి నువ్వు రాముడు దేవుడు, నువ్వు బాణం వేసినావు, ఇది రాముడు పాలించిన పాలన, ఇది రాముడు, రాజశేఖరుడు, రాజు, రారాజు, ఇవే మీరు మాట్లాడుతున్నారు తప్ప అభివృద్ధి మీరు ముందు నిజాలు మాట్లాడు. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు ఎమ్మెల్యే సాబ్ ఇది కరెక్ట్ కాదు, మనము నిరుపేదలకు అన్యాయం చేస్తున్నాము, మనం ఈ అన్యాయం చేస్తున్నామని జనాలు మాట్లాడుకుంటున్నారు అని మీకు దమ్ము ధైర్యం ఉంటే నిజాలు చెప్పండి. అంతేగాని మీరు ఆ జోకుడు బయటకు వచ్చేమో వేరే రకంగా మాట్లాడక అటు చల్లగానన్నా ఉండండి, ఇటు వెచ్చగానన్నా ఉండండి, నులివెచ్చగా మాత్రం ఉండకండి. ఒక బైబిల్ ఇది ఒక వాక్యం ఉన్నది, నులివెచ్చగా ఉంటారు, అటు ఇటు ఇటు అటు ఉంటారు, అట్లా ఉండకండి, కరెక్ట్గా ఉండండి. మీరు చాలు, మీరు చాలా చేస్తారు. మేము దళితులం, మేము వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళింది ఇదే. మేము ఎస్సీ సప్లాన్ మీద మున్సిపల్ ఆఫీస్లో మేము కాంగ్రెస్ పార్టీలో నేను ఉన్నప్పుడు 2 గంటల రాత్రి వరకు కూడా మేము అక్కడ ఉన్నాం. మున్సిపల్ ఆఫీస్లో ధర్నా చేయడం జరిగింది. అప్పుడు మమ్మల్ని ఎవరు కూడా అరెస్ట్ చెయ్యలేదు. మొగోళ్ళని అరెస్ట్ చేసిండ్రు కానీ లేడీస్ని ఎవరు అప్పుడు పరశురమేష్ సిఐ గారు ఉండి అరెస్ట్ చెయ్యలేదు. మేమైనా కూడా 2 గంటల రాత్రి మేము పోలీస్ స్టేషన్కి వెళ్తే మీరు ఎందుకు వచ్చిర్రమ్మా, మీరు రావద్దు కదా, మిమ్మల్ని నేను అరెస్ట్ చెయ్యలేదని చెప్పారు. చెప్పినా కూడా సిఐ సార్ ఏం చేసిండు అప్పుడు, పరశురామేష్ గారు ఏం చేసిండు, శారద ఏఎస్ఐని మహిళ ఆమెను పిలిచి మా పక్క కూర్చుండబెట్టిండ్రు తప్ప మమ్మల్ని ఎప్పుడు కూడా అట్లా అమర్యాదగా మాట్లాడలేదు. మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళింది వాస్తవం. మొన్న సిఐ గారు ఇంద్రసేన రెడ్డి గారు మమ్మల్ని ఘోరంగా మాట్లాడు, నా పెళ్లికి వచ్చిర్రు, నా పెళ్లికి వచ్చిర్రు, భోజనాలు చేసిపోయిండ్రు అని చెప్పి మమ్మల్ని ఇన్సల్ట్గా చేసినట్టు మాట్లాడడం జరిగింది. ఇవన్నీ జరిగిన వాస్తవాలు. కానీ ఈ రోజు కళ్ళు లేని కబోదిలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మా ఇదంతా కప్పిపుచ్చుకోవటానికి కేవలం నేను మరీ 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 చెప్తున్నా, ఎమ్మెల్యే గారి మెప్పు పొందని కోసమే. చందరన్నను విమర్శింస్తే మీకు ఎక్కువ ఇంకా పదవులు వస్తాయంటే మీకు ఏం పదవులు రావు, మీకు పాలన ఏం బాగలేదు. ఇప్పుడు ఏమంటారు, ఏ మళ్ళా పని చేయ, మళ్ళా మా రాజు ఠాకూర్ గెలవరు అని మీరే చెప్తున్నారు. అది వాస్తవాలు కాదా లేదా? మీకు నిజంగా నన్ను పిలవండి, మీది ఇది అబద్ధాలు అయితే మీరు చౌరస్తల మీరు పెట్టండి, చర్చ పెట్టండి, నేను వచ్చి మీ జాతకాలు మొత్తం నేను చెప్తా. ఇది అబద్ధమా నిజమా? మీరు రాజు ఠాకూర్ని తిడతలేరా? మీరు ఎమ్మెల్యే వెనకాల తిడతలేరా? ముందెందుకు పొగుడుతారో? మీరు చర్చకు రండి, చలో చౌరస్తాకు రండి. నేను మరీ సవాల్ చేసి చెప్తున్నా, మీరు నిజాలా అబద్ధాలా నేను చెప్తాను. మీకు దమ్ముంటే మీరన్న రండి, నాకు దమ్ముంటే నేను అన్న వస్తాను. మీరు ఇదైతే మాకైతే అన్యాయం జరిగింది దళితుల మహిళలకు అందరికీ కూడా. ఒక మహిళలకు అగౌరవపరిచినప్పుడు మహిళా నాయకురాలు మాట్లాడడం నాకు విడ్డూరం అనిపిస్తుంది. ఇంకా ఇన్ని కోట్లు తెచ్చిండు, అన్ని కోట్లు ఎక్కడ తెచ్చిండు? కోట్లు 35 కోట్లు ఎక్కడ? ఈ కోట్లు లేవు, ఏమి లేవు. చందరన్న తెచ్చినటువంటి పనులకు మీరు మరీ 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 దాన్నే కొబ్బరికాయ కొడుతుండ్రు. ఇటు తీస్తారు, అటు తీస్తారు, దాన్ని కొబ్బరికాయ కొట్టిన మాత్రమే కానీ ఇప్పటి వరకు ఎక్కడ తట్టెడు మట్టి తీసి ఎక్కడ అభివృద్ధి జరిగింది? మీరు తీసుకొచ్చింది ఏంటిదో ఒకసారి మీరు ముందుకొచ్చి చూపెట్టండి. మరి ఇప్పుడు చంద్రన్న ఉన్నప్పుడు ఇది కాలేజ్ వచ్చింది, మెడికల్ కాలేజ్ వచ్చింది, రోడ్లు మంచిగా అయినాయి, ఇవన్నీ పనులు జరిగినాయి. ఇక మీరు చేసిన అభివృద్ధి అది చేసి చెప్పుకోవటానికి మీకు కొంచెమన్నా ఉండాలి. అసలు ఏది అది చూపెట్టిన అభివృద్ధి చూపెట్టండి మాకు. అదే మీరు తెచ్చిన మంచి చూపెడితే చలో మేమే అదే నిజమే కదా, ఈ అభివృద్ధి జరిగింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినట్టు నుండి అని అనుకుంటాం. ఎక్కడ కూడా అభివృద్ధి జరగలేదు. మీరు కేవలం ఈ పేదల నిరుపేదల పొట్టగొట్టి పాపం రెక్కాడితే డొక్కాడని మహిళ ఈ మా అందరినీ కూడా ఈ చిన్న చిన్న చిరు వ్యాపారులను కడుపు కొట్టిండ్రు. వాళ్ళు పాపం ఎంతో పిల్లలను చదివించుకోవటానికి వాళ్ళు పొట్టకూటి కోసం చేసుకుంటే వాళ్ళ పొట్టలు కూడా కొట్టిండ్రు కాంగ్రెస్ ప్రభుత్వము. వాళ్ళందరూ కూడా ఈ రోజు శాపనార్థాలు పెడుతుండ్రు. ఇవన్నీ ఏంటిదంటే వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలు మర్చిపోనీకే ఇదంతా చేస్తుండ్రు.
నిన్న ప్రతిపక్షాలు మేము మా ఏమంటారు గొంతు నొక్కే ప్రయత్నం కాంగ్రెస్ కార్పొరేటర్లు కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందనే విషయంపై మాట్లాడడానికి వాళ్ళు వచ్చిన మ్యాటర్ ఏంటంటే, మొన్న 6వ తారీఖు చంద్రన్న ఆధ్వర్యంలో చిరు వ్యాపారస్తులకు జరుగుతున్న అన్యాయంపై మేమందరం సంఘీభావంగా వెళ్ళినప్పుడు మాకు 41 CRPS రూల్లో 50 మందిని తీసుకెళ్ళి ఎఫ్ఐఆర్ చేయించిండ్రు. ఇక్కడ సిఐ ఇంద్రసేనారెడ్డి గారు. నార్మల్గా మాకందరికి కాల్ వచ్చినాయి, ఫొటోస్ ఆధార్ తీసుకొని రమ్మంటే అవి అలానే ఇచ్చి వస్తుంటే ఆయన చాలా ఏమంటారు, ఉద్దేశపూర్వకంగా మమ్మల్ని కూర్చోబెట్టి ఒక 3:30-4 గంటలు కూర్చోబెట్టి మా సెల్ ఫోన్లు సీజ్ చేసి మాతో ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం. నా పెళ్ళికి వచ్చిండ్రని అది ఆ వర్డ్ అయితే ఒక 3-4 సార్లు రిపీట్ అయిందండి. అందులో గాదం విజయక్క, నేను, మన బాధ అంజలి, ఒక నలుగురం దళిత కార్పొరేటర్లు, ఇద్దరము బీసీ వాళ్ళు ఉన్నారు. ఆరుగురు మహిళని ఆయన అసలు ఎంత అసభ్యంగా మాట్లాడడం అంటే రూడిష్గా, అసలు లేడీస్ బయటికి రావడమే ఎక్కువ, మీరు ఇలా బిహేవ్ చేస్తే మాకే ఇట్లా జరిగితే నార్మల్ లేడీస్ వచ్చి మాకేం చెప్తారు, వీళ్ళు డైరెక్ట్ టౌన్కి వెళ్ళి ఏం న్యాయం స్వీకరిస్తారండి. ఆయన అసలు ఎట్లుండంటే ఆయన సిఐగా బిహేవ్ చేస్తలేరు, కండవా వేసుకున్న కార్యకర్తలాగా బిహేవ్ చేస్తుండే ఇంద్రసేన రెడ్డి గారు అయితే. స్పెషల్గా నేను ఇదే చెప్తాను. మొన్న కూడా దసరాలో ఒకటి స్క్రోల్ అయింది, ఒక అబ్బాయిని కొబ్బరికాయ ఎక్కడ లక్ష్మీనగర్లో మామూలుగా ఆయన వ్యాపారం చేసుకుంటూ ఆయనకు వచ్చి కొట్టిండు. ఒక దళితుడు సూసైడ్ నోట్ వరకు వచ్చింది. ఆల్రెడీ ఈయన ఎస్ఐగా ఉన్నప్పుడు కూడా ఈయన పైనే ఏమంటారు దళితులది కేసు బుక్ చేయమని కోర్టే తీర్పిచ్చింది. ఇట్లా దళితుల పైన ఈయనకున్న వివక్ష నార్మల్గా లేదు. రెండోది, నేను కూడా జిఎం ఆఫీస్లో ఒక యువతికి ఇలానే జరిగింది. ఎస్సీ ఉమెను బీసీ వాళ్ళని పెళ్లి చేసుకుంది తను, ఏదో ఇష్యూస్ అయినాయి. ఈయన న్యాయం కోసం పోతే కొడితే కొట్టించుకోవాలమ్మా అన్నాడు. ఆమె ఇక ఆమె సంసారం యొక్క విషయాల పట్ల అక్క నా పేరు చెప్పొద్దు కానీ నాకైతే అన్యాయం జరిగిందని రాత్రి 11:30కండి నా కాల్ కూడా నేను చూపిస్తాను. ఇంద్రసేన రెడ్డి గారు అయితే మహిళల పట్ల అనుచిత ప్రవర్తన ఉంది, ఒక్కటి కూడా సరిగ్గా లేదు. రెండోది, ఇదే ప్రవర్తన మీదనే మేము చంద్రన్న మా మహిళా కార్పొరేటర్లు అందరం ఏసీపీ గారి దగ్గరికి పోయినాం. పోయి 5 డేస్ అయింది, ఇంతవరకు మాకు ఏ న్యాయం జరగలేదండి. ఇంద్రసేన రెడ్డి గారు మరి ఇలా ఎందుకు చేస్తున్నారో తెలుస్తలేదు. ఆయన డ్యూటీ ఆయన చేయాలి, అందులో బీఆర్ఎస్ చూడొద్దు, కాంగ్రెస్ చూడొద్దు. ఇలా చేస్తే మరి మాకే ఇట్లాంటి రెస్పాన్సిబుల్, మాకే ఒక రెస్పాన్సిబుల్ పీపుల్కి ఇలా ఉంటే పాపం మామూలు మహిళలకు ఏం న్యాయం జరుగుతుంది? దయచేసి ఆయనని ట్రాన్స్ఫర్ చేయగలరని నేనైతే ఊరుకోను ఈ విషయంలో. ఇక్కడతో వదలము, మహిళా కమిషన్కి వెళ్తాము, ఎస్సీ కమిషన్కి వెళ్తాము, ఆయనను వదిలేదే లేదు. నిన్న కూడా మా మాజీ మంత్రి వర్యులు కొప్పుల ఈశ్వరన్న ఆధ్వర్యంలో చంద్రన్న డిప్యూటీ మేయర్, మా కార్పొరేటర్లు అందరం వెళ్ళి మన సిపి గారు కూడా కంప్లైంట్ ఇచ్చినాం. ఆయన మాతో ఎంత రూడ్గా బిహేవ్ చేసిండో, సెల్లులు సీజ్ చేయడం కానీ, చీపు అనడం కానీ, పెళ్ళికి వచ్చిండ్రు అనడం కానీ, అసలు ఆ వే ఆ బిహేవియర్ మేమంతా షాక్ అండి. మేమైతే సీనియర్ మా అక్క, అసలు ఆమె ఎవరిని చూడట్లేడు. ఆయన అలా బిహేవ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? ఎక్కడ స్వాతంత్రం వచ్చింది? లేడీస్ 1 గంటకి వెళ్ళాలి, వెళ్ళినప్పుడే స్వాతంత్రం అన్నారు. పొద్దున వెళ్తే కార్పొరేట్లకే దిక్కు లేదు. ఏంది ప్రభుత్వం, ఏం జరుగుతుంది? న్యాయంగా అడిగినప్పుడు ఇక తీసుకెళ్ళి వెళ్ళడం, 41 ఏమంటారు ఎఫ్ఐఆర్లు ఫైల్ చేయడం, ఇదేనండి వీళ్ళు చేసేది. అందుకోసమనే మాట్లాడదామని ఇవాళ మేము వచ్చాము. కంపల్సరీ ఇక్కడ న్యాయం జరగకపోతే ఇంకా పై స్థాయిలో ఆయన వెళ్ళడము, ఆయన ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయడం మేము ఏకదటికి కంపల్సరీ చేస్తాం.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.